మీడియా రంగంలో బ్రేకింగ్ న్యూస్ చూశారు, కానీ తొలిసారిగా షాకింగ్ న్యూస్లు వరుస చూడాల్సి వస్తుంది. అది ఎవరికో తెలుసా? వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రోజుకో షాకింగ్ న్యూస్తో షేక్ అవుతున్నాడు. ఆ షాకింగ్ న్యూస్లు ఏంటంటే, రోజుకోటి పొత్తు కాకూడదనుకున్నాడు, పొత్తు అయ్యి ముగ్గురు సఖ్యంగా వచ్చి మొత్తం ఆయన అవినీతి సామ్రాజ్యాన్ని కూలగొడతామంటూ శపథం చేశారు. ఇప్పుడు ఏ అధికారి తన జీవితంలో రాజకీయ జీవితంలో కనిపించకూడదని ఆయనని రెండుసార్లు సస్పెండ్ చేసి తెరమరుగు చేయాలనుకున్నాడో అదే అధికారి ఐపీఎస్ ఆఫీసర్ ఏబి వెంకటేశ్వరరావు గారు క్యాట్ రెండోసారి సస్పెన్షన్ చెల్లదంటే ఆయన కూడా ఛార్జ్ తీసుకున్నాడు. ఇవన్నీ వైసీపీ నేతకు షాకింగ్ న్యూస్లే. ఇంకా విచిత్రం ఏంటంటే అభ్యర్థులు చాలా నియోజకవర్గాల్లో తాము ముందుకు వెళ్ళలేము, ఓటమి ఖాయమంటూ చేతులెత్తేస్తున్నారు. ఎంత డబ్బు ఇచ్చినా ఏం చేసినా. ఇదే క్రమంలో మరో నిర్ధారణ కాని వార్త ఆయన లండన్ పయనం. ఆ లండన్ పయనం ఎలా ఉంటుంది, అసలు వెళ్తే తిరిగి వస్తాడా, వెళ్లేందుకు ఆయనకు సిబిఐ కోర్టు అనుమతిస్తుందా అనే షాకింగ్ న్యూస్ కూడా ఇప్పుడు మీడియా గ్రూప్లో చక్కర్లు కొడుతుంది. ఈ వరుస షాకింగ్లతో ఆయన voice why not one seventy five, నన్ను ఎవరు పీకలేరు అనే దాని నుంచి నన్ను పీకి పారేస్తున్నారు అనే స్థాయికి దిగజారింది. ఇవన్నీ షాకింగ్ న్యూస్లు. ఆయన తనకి ఛానల్ లేవు అనుకుంటూ పది ఛానళ్ళు పెట్టుకున్నాడు. తనకి మీడియా సోషల్ మీడియా లేదంటూ వెయ్యి యూట్యూబ్ ఛానల్స్ని పెంచి పోషిస్తున్న ఆయనకు వరుసగా షాకింగ్ న్యూస్ల మీద షాక్ మీద షాక్ షాకింగ్ న్యూస్లు తగులుతూ షేక్ చేస్తున్నాయి.